అయింది నాగోరి కొత్త ఛానల్ పెట్టి అందరికి వార్నింగ్ లేసింది ఎలా తీసుకోవాలి ఎలా తీసుకోవాలంటే అన్నా మంచి కంటెంట్ లో వెళ్ళిపోయారు అయితే ఒక హైప్ కి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఏమైంది అందరు ఇటు రివ్యూ చెప్పడం నెగటివ్ చెప్పడం ఆ తమ్ముడేళ్ళు పిచ్చి పిచ్చగా వేయడం సరికి అమ్మాయి ఏం రా అని దాకా సంపాదించుకున్నది మొత్తం దెంగిపోయేటట్టు ఉంది అని చెప్పి వాడు మళ్ళీ మార్చేసాడు ఏంటంటే మీరు ఎట్లా కనుక చేస్తే నేను చచ్చిపోతా ఆత్మహత్య చేసుకుంటా అది ఎన్నిసార్లు బెదిరించలేదు ఇప్పుడు ఒకట రెండా కార్ లో పెట్రోల్ బాటిల్ పెట్టుకుని ఎప్పుడు రెడీగా తిరిగేటోడు ఎన్నిసార్లు బెదిరించలేదు ఇదంతా వాడు కామనే అంటే ఇంకోటి ఏంటంటే నిన్న వర్షినితో మాట్లాడడానికి నేను ట్రై చేశా కదా అయితే వర్షినికి ఫోన్ చేశా వర్షుని ఫోన్ చేస్తే ఫోన్లు ఇచ్చేసింది లేదు నేను ఇష్టపూర్వకంగా వచ్చాను నాకు ఎవరు ఫోన్ చేయదు నాకు ఎవరు డిస్టర్బ్ చేయదు నా ఇందులో నా బలవంతం ఏం లేదు చాలా ఇష్టంగా వచ్చాను నేను హ్యాపీగా ఉన్నాను ప్రశాంతంగా ఉన్నాను సో నేను మనోడు ఎవరైతే నాకు ఈ అమ్మాయి నెంబర్ ఇచ్చాడు అతను ఫోన్ చేస్తే అతను ఏంటంటే వర్షిని వాళ్ళ ఫ్రెండ్ కాలేజ్ మెట్టు బీటెక్ లో కాలేజ్ ఫ్రెండ్ అంట అమ్మాయి ఎవరు అమ్మాయి పేరు పూజిత ఏదో చెప్పాడు అమ్మాయి పేరు అమ్మాయి ఫోన్ చేశాను నేను ఫోన్ చేసి ఇట్లా పలానా అమ్మ మీడియా నుంచి ఫోన్ చేస్తాను ఏంది అసలు సిచ్యువేషన్ ఏంది అసలు వర్షిత బీటెక్ లో ఉండేటప్పుడు ఎలా ఉండేది సో ఈ గురి అయితే ఇతని గురించి అయితే మనకు తెలుసు అంతాను సో అమ్మాయి ఎలా ఉండేది అంటే ఆమె ఒకటే అంది అన్న అమ్మాయి చాలా అమాయకురాలు అసలు కాలేజ్ లో చదువు తప్ప నాకు వేరే అమ్మాయికి వేరే ఉద్దేశమే లేదు ఎంత మంచి అమ్మాయి అంటే అంత మంచి అమ్మాయి కాకపోతే ఏంటంటే ఈ అఘోరిగాడి ఇలా తగులుకున్న తర్వాత ఈ అమ్మాయి ఏంటంటే మెంటల్ గా ఒక రకంగా ఫిక్స్ అయిందట ఎట్లా అంటే ఆ అమ్మాయికి ఈ అమ్మాయి ప్లానింగ్ చెప్పిందట వర్షను ఈ అమ్మాయితో ఓపెన్ గా ఉంటారంట వీళ్ళిద్దరు క్లోజ్ ఓపెన్ గా ఉంటారట ఏం లేదే నేను ఒకటి అనుకుంటున్నాను వాడు ఏంటంటే వాడి దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి వాడు ఖర్చు పెడతాడు సో వాడితో ఉండడం వల్ల నాకు పోయిదేం లేదు సో వాడితో నేను ఫ్రెండ్షిప్ చేసి వాడి దగ్గర నుంచి ఎంత కొంత లాకుండా నా ఫ్యామిలీకి సెట్ అవుతుంది నా అన్న కూడా ఖాళీగా ఉన్నారు ఈ ఉద్యోగం లేదు సో నా ఫ్యామిలీ కొంచెం సెట్ చేసుకుంటాను నేను ఏ అట్లా పద్ధతి కాదు కదా అది కరెక్ట్ కాదు కదా ఏందంటే ఏమే ఏమైతుంది ఇప్పుడు ఆడ దగ్గర ఏమీ లేదు నేను ఆడుతూ ఉన్నా కూడా నాకు పోయేది ఏం లేదు ఫస్ట్ నాకు పోయేది ఏం లేదు ఒకవేళ నేను ఆడ దగ్గర నుంచి బయటకు వచ్చినా కూడా నన్ను ఏమన్నా చేశాడు అనుకోవడానికి కూడా ఆప్షన్ లేదు సో అమ్మాయి చాలా తెలుగు అంటే ఈ స్టడీ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఆ తెలివితే అట్లా ఏదైతే ఉందో మీద పెట్టింది సో ఈ అమ్మాయి చెప్తుంటే నాకు జిమ్మ తిరిపోయింది నాకు పీజీలో ఎగిరిపోయింది అయితే ఇప్పుడు ఏంటంటే పరిస్థితి ఓన్లీ జస్ట్ వాడి దగ్గర ఉన్న డబ్బులు వాడుకోవడానికి చూస్తుంది అయితే మన పెళ్ళి అయిన తర్వాత ఏంది నువ్వు అన్నావు జస్ట్ క్యాజువల్ తిరుదానన్నావు ఈ పెళ్లి అయింది పెటాకులు ఏంది ఇలా అంటే వస్తాయి ఏం కాదే వాడు పెద్ద ముదురు కొడుకాడు డబ్బులు కావాలంటే ఏదో ఐదో పద పదిహేను ఇట్లా ఇస్తున్నాడు కానీ ఏం లేదు ఆడు పెళ్లి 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 అనడం నాకు ఒకటి అనిపించింది సార్ పెళ్లి చేసుకున్నా అనుకో నాకు కూడా రైట్స్ వస్తాయి అప్పుడు ఆడి సంగతి ఏదో చూడొచ్చు నేను పెళ్లి చేసుకున్నాక నాకు ఏం అయ్యేది లేదు ఎందుకంటే ఆడి దగ్గర ఏం లేదు కదా మన నా అన్వేషణ కూడా అన్నాడు లేదు ఆకెళ్ళి ముళ్ళి మీద పడ్డా ముళ్ళు ఇల్లా ఇప్పుడు అమ్మ పర్ఫెక్ట్ గా చెప్పాడు అన్వేషణ అయితే అదే చెప్పింది అమ్మే చెప్పేసారు నాకు మర్చిపోయింది నిజంగా ఇదే నాకైతే పోయేది ఏం లేదు నన్ను ఏం చేసేది లేదా సో నేను ఆడుతూ ఎన్ని సంవత్సరాలు ఎన్ని ఉన్నా కూడా నా శీలం అయితే పోదు సో నేను ఎలా వెళ్ళానో మళ్ళీ తిరిగి అట్టయే వస్తాను ఆ ధైర్యంతోనే నేను ఉన్నాను ఏమీ కాదు నేను వచ్చి మంచిగా చూసుకోవాలి నా ఫ్యామిలీకి సపోర్ట్ నేను నిలబడాలి ఏం ఉంటాను కొన్ని రోజులు ఉంటాను వచ్చేస్తాను ఏమైతే ఏం లేదు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మేము ఎంజాయ్ చేస్తున్నామే నన్ను డిస్టర్బ్ చేయకు నువ్వు మేము ప్రశాంతంగా తిరుగుతున్నాం ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తున్నాం ఇష్టం వచ్చింది తింటున్నాం ఇష్టం వచ్చింది తాగుతున్నాం డైలీ సాయంత్రం అయితే మందు అంటున్నా మందు విందు పొందు ఇదే పొందు అది లేదులే మిగతా తిరుగుడు ఎంజాయ్ చేసాడు ఈ పనిలో ఉన్నా నేనైతే కొంత డబ్బులు సెట్ చేసుకుంటున్నా దగ్గర నుంచి ఇప్పుడైతే నా మీద ఫుల్ నమ్మకం ఉంది ఆడికి అసలు నిజంగా అయితే చాలా మాస్టర్ ప్లాన్ మామూలు మాస్టర్ ప్లాన్ అయితే కాదు ఇది సో నాకు ఈఎంఐ చెప్పేసరికి అయితే మతిపోయింది అన్న నిజంగా ఇది అయితే జరిగిందంట ఇలా ఉంది సో అమ్మాయి అయితే నాకు తెలిసి ఒక నెల రెండు నెలల్లో తిరిగి వచ్చేస్తాను నేను అన్నట్టు ఎంఐ ఈ ఫ్రెండ్తో అయితే చెప్పడం జరిగింది సో మనం అది చూడాలి ఎందుకంటే మనకి ఇన్ఫర్మేషన్ అదే వస్తుంది కానీ అది నిజమా కాదన్న మనం తెలియదు నాకైతే ఏంటంటే వింటుంటే నాకు ఇది నిజమే అమ్మాయి అంత కాన్ఫిడెన్స్ అన్న ఇట్లా జరుగుతుంది అన్న అమ్మాయి అసలు ఇంత తెలివితేటలు ఎట్లా వచ్చిందో నాకు అర్థం కాలేదు స్టడీలో అయితే మాత్రం చాలా తెలివితేటలు ఉండే కానీ ఈ విషయంలో ఇంత మెచ్యూర్ గా ఎలా ఆలోచిందో నాకు అర్థం కాలేదు కానీ సో ఇదైతే డిసిషన్ అయితే తీసుకుంది నా పేరు అయితే చెప్పొద్దన్నా అది అమ్మ నీ పేరు చెప్పినా కానీ అలాంటి పేర్లు చాలా మంది ఉంటాయి సార్ నువ్వు ఏం టెన్షన్ పడకు అని చెప్పేసి నేను ఎందుకంటే మన పబ్లిక్ మన ప్రజలకు తెలియాలి సో ఏం జరుగుతుంది ఏంది సో ప్రతి రోజు ఏంటంటే వాళ్ళు ఏంటి ఇలా ఎందుకు వెళ్ళారు ఏంది అసలు అమ్మాయిని బలవంతంగా లేపికెళ్ళిపోయాడా లేకపోతే ఏదైనా మందు పెట్టాడా ఇది పెట్టాడా అదిగో పెట్టాడా ఇవన్నీ కాదన్నా అమ్మాయి అయితే ఒక ప్లానింగ్ తో ఒక ఇదితో వెళ్ళింది సో ఖచ్చితంగా అయితే ఒక వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్ లో తిరిగైతే వచ్చేస్తాను మా అంత జాగ్రత్త ఇదే అంటే మరి ఇదే మాట మీ అమ్మ మీ నాన్నలు చెప్పొచ్చు కదా వాళ్ళు చాలా ఇడుస్తున్నారు అంటే వద్దు వాళ్ళు చెప్తే వాళ్ళు అర్థం చేసుకున్న మైండ్ లేదు వాళ్ళకి వాళ్ళు ఇవన్నీ వద్దు అలాంటివి మనకి ఏం వద్దు అని చెప్పేసి అంటారు సో ఇది మనం మళ్ళీ వాళ్ళు ఎవరికైనా చెప్పానంటే నా మాస్టర్ ప్లాన్ మొత్తం పోయింది అరే నా మీద బ్యాడ్ ఒపీనియన్ వచ్చింది ఎవరు తెలియకూడదు సో నా పనిలో నేను నువ్వు కూడా ఎవరికి చెప్పకు అని చెప్పి అమ్మ చెప్పింది నేను చాలా రిక్వెస్ట్గా అంటే మన చాలా నీట్గా నేను అమ్మతో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడాను సో ఆమె అయితే ఎవరికి చెప్పనమ్మ ప్రామిస్ తల్లి అంటే ఇవన్నీ చెప్పిందా నిజంగా కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే వాడి వాడు ఏంది అయింది ఈఎంఐ క్యారెక్టర్ ఏంది సో వాళ్ళిద్దరు ఇద్దరే ఎవరిని తప్పు పట్టకూడదు ఇద్దరికి ఇద్దరే అనుకోవాలి సో ఆడేందంటే ఆడు అవసరం కోసం వాడున్నాడు ఈ అమ్మాయి అవసరం కోసం ఈ అమ్ఐ ఉంది కాకపోతే ఇక్కడ జనాలు ఏంటంటే ఇంద్ర ఇది ఇంద్ర ఇది అని మనం అనుకుంటున్నాం గానీ ఏం లేదు వాళ్ళు ప్రశాంతంగా ఎంజాయ్ చేసుకుంటున్నారు ఇప్పుడైతే ప్రజెంట్ ఎంజాయ్మెంట్ లో ఉన్నారన్న వాళ్ళైతే ప్రజెంట్ సో కొన్ని రోజులు అదే కదా నేను చెప్పేది నాకు కూడా ఒక లవర్ ఉంది ఆయన మొగడు ఫీలింగ్స్ కదా ఏ ఫీలింగ్స్ ఏం లేవు చక్క ఫీలింగ్స్ ఏం లేదు ఇది కూడా ఒరిజినల్ మొగడు చెప్పాను కదా సో అదనమాట దానికోసం